హాయ్ ఫ్రెండ్స్, అంగన్వాడీకి సంబంధించిన వార్తలు మరికొన్ని చూద్దామా? మరి మనకైతే ఈ ఛానల్లో లాంగ్ వీడియోస్ అన్నీ కూడా అంగన్వాడీకి సంబంధించినవే ఉంటాయి. షార్ట్ వీడియోస్లో తప్పనిసరిగా ఫుడ్కి సంబంధించినవే ఉంటాయి. బడ్జెట్లో మహిళా శిశు అభివృద్ధికి ఎన్ని కోట్లు కేటాయించారు? 26.889 కోట్లు. మరి ఎందుకు మాకు అని అనుకుంటున్నారా? మరి అంగన్వాడీకి ఎన్ని కోట్లు వస్తున్నాయి సంవత్సరానికి అనేది మనకు కూడా తెలిసి ఉండాలి కదా. సరే, ఇప్పుడు ఇదంతా ఎందుకు? మనకైతే బడ్జెట్లో కొంచెం అయితే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి అయితే పెంచడం జరిగింది. దాన్ని 2.0 పోషన్కి అలాగే సాక్షం అంగన్వాడీ కింద ఖర్చు చేయనున్నారు. పిల్లలు మరియు యుక్త వయసు బాలికల్లోని పోషకాహార లేమిని అరికట్టాలని, శిశువుల యొక్క సంరక్షణ అంటే పిల్లల సంరక్షణను బలోపేతం చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. ఈ రెండు ప్రోగ్రాంలే కాకుండా ఇంకా న్యాయ మహా అభియాన్ ఆదివాసీకి కూడా, నిర్భయాకి వచ్చిన బడ్జెట్లో కేటాయింపులు అయితే చేయడం జరిగింది. మిషన్ శక్తి, మిషన్ వాత్సల్య, మహిళా వ్యాపారవేత్తలకు రుణం ఇవ్వడము, ఎస్సీ ఎస్టీలకు ప్రభుత్వం 2 కోట్ల టర్మ్ లోన్ మంజూరు చేయనుంది. ఈ విధంగా రకరకాలైనటువంటి ప్రోగ్రాంల కోసం ఎన్ని కోట్లు కేటాయిస్తారు అనేది వచ్చిన బడ్జెట్ నుంచే ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండవ వార్త. బాల్య వివాహాలు చేయడం నేరం. ఎన్ని రకాలుగా అవగాహన కల్పించినప్పటికీ 18 సంవత్సరాలలోపు అమ్మాయికి, 21 సంవత్సరాలలోపు అబ్బాయికి పెళ్లి చేయడం నేరం. రెబ్బన మండలం వంకులం గ్రామానికి చెందిన మైనర్ బాలికను చింతల మానేపల్లి మండలం డబ్బా గ్రామానికి చెందిన యువకుడితో వివాహం జరిపేందుకు నిశ్చయించారు. నిశ్చితార్థం జరుగుతుందని తెలుసుకున్న వారు సోమవారం వంకులంలోని బాలిక గ్రామానికి వెళ్లి ఇంటికి వెళ్లి మాట్లాడారు. బాల్య వివాహాలతో ఎదురయ్యే ఆరోగ్య, మానసిక సమస్యలు, బాల్య వివాహాల నిషేధ చట్టం 2006 ప్రకారం తీసుకునే కఠిన చర్యల గురించి వారికి వివరించడం జరిగింది. చట్టం గురించి పట్టించుకోకుండా బాల్య వివాహం చేస్తే ఇరు కుటుంబాలతో పాటు పెద్దలు, పురోహితుడు వరుడికి 2 ఏళ్ల నాన్ బెయిలబుల్ శిక్ష, 1,00,000 రూపాయల జరిమానా విధిస్తారని హెచ్చరించారు. ఇరువైపులా పెద్దలు నిశ్చితార్థాన్ని ఆపివేశారు. అమ్మాయి చదువు కొనసాగించాలని, 18 ఏళ్లు నిండిన తర్వాత వివాహం చేయాలని సూచించారు. చూడండి, అనవసరంగా ఈ నిశ్చితార్థం కోసం ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఉంటారు. మరి పీటల మీద పెళ్లిళ్ళు జరుగుతున్నప్పటికీ కూడా ఆపడం జరుగుతుంది. అది కూడా ఎంతో కష్టంగా డబ్బులు అనేది వేస్ట్ అవుతాయి. కాబట్టి దయచేసి ఈ విధంగా నిర్ణయాలు అయితే తీసుకొని చట్టాన్ని కాదని 5 ఏళ్లలోపు పిల్లలకు ఆధార్ నమోదు.
ఇదైతే మూడవ వార్త.
జిల్లాలో 5 ఏళ్లలోపు పిల్లలకు ఆధార్ నమోదు కార్యక్రమంపై అవగాహన కల్పించాలని సంబంధిత అధికారులను కలెక్టర్ డికే బాలాజీ గారు ఆదేశించారు. ఆసుపత్రిలో పిల్లలు పుట్టగానే ఆధార్ నమోదుపై దృష్టికి పెట్టాలన్నారు. వెంటనే అంగన్వాడీ కేంద్రంలో నమోదవుతారు కదా, సో రిజిస్టర్ అయిన వెంటనే తప్పనిసరిగా సర్టిఫికెట్ తెప్పించి ఆధార్ నమోదుకి ప్రోత్సహించాలి. ఈ బాధ్యతను శిశు సంక్షేమ శాఖ అధికారులు తప్పనిసరిగా తీసుకోవాలని ఆదేశించారు. మరి ఇప్పుడైతే అంగన్వాడీ కేంద్రాల్లో ఫేస్ రికగ్నైజేషన్ యాప్ కూడా చేస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా పిల్లలందరికీ ఆధార్ తీసుకున్నట్లయితే ఇబ్బందులైతే ఉండవు. ఇదైతే మరొక వార్త. ఏటూరు నాగారం జిల్లాలోని అంగన్వాడీ కేంద్రాలకు మహర్దశ పట్టనుంది.
10 అంగన్వాడీ కేంద్రాలు 100 సెంటర్లలో త్రాగునీటి వసతితో పాటు 200 కేంద్రాలలో మరుగుదొడ్డి నిర్మాణానికి ఇటీవల జిల్లా శిశు సంక్షేమ శాఖ ద్వారా 1.9 కోట్లతో ప్రతిపాదనలు పంపించారు. స్పందించిన ప్రభుత్వం 91.72 లక్షలను మంజూరు చేసింది. ఈ పనులను స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ ద్వారా చేపట్టనున్నారు. ఇది మరొక వార్త. బాల్యం ఆరంభ దశ సంరక్షణ. Vempalle ICDS project CDPO V Sunitha ఆధ్వర్యంలో తల్లిదండ్రులకు అవగాహన కల్పించడం జరిగింది. బుధవారం వెంపల్లి మండలంలోని అంగన్వాడీ కేంద్రాల్లో early childhood care and education day అంటే ECCE day నిర్వహించారు. సునీత సిడిపిఓ గారు మాట్లాడుతూ బిడ్డకు 6 సంవత్సరాలు వచ్చే వరకు మెదడు 90% మేర అభివృద్ధి చెందుతుందన్నారు. ఆ సమయంలో బిడ్డ శారీరక ఎదుగుదల చాలా ప్రాముఖ్యత వహిస్తుందన్నారు. ఇది మరొక వార్త. ప్రభుత్వ ఆసుపత్రిలోనే ప్రసవాలు చేయించుకోవాలి. వనపర్తి రూరల్ నుంచి వచ్చిన ఈ వార్త. అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే గర్భిణీలు ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ఆసుపత్రిలోనే ప్రసవాలు చేయించుకోవాలని డిడబ్ల్యూఓ సుధారాణి గారు అన్నారు. అంగన్వాడీ కేంద్రాన్ని ఆకస్మికంగా సందర్శించారు. అంజనగిరి గ్రామంలోని ఈ అంగన్వాడీ కేంద్రాలను సందర్శించి రికార్డులు కూడా పరిశీలించారు. అంగన్వాడీ కేంద్రాలకు పంపిణీ చేసిన చిన్నారుల దుస్తులను పరిశీలించారు. అంగన్వాడీ కేంద్రంలో పౌష్టికాహార భోజనం అందుతుందని, ప్రతి గర్భిణి అంగన్వాడీ కేంద్రానికి వచ్చి తప్పనిసరిగా భోజనం చేయాలని, బిడ్డ పుట్టిన వెంటనే ముర్రుపాలు త్రాగించాలని, అప్పుడే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుందని తెలియజేశారు. ఇది మరొక ముఖ్యమైన వార్త, మనకి ఎంతో అవసరమైన వార్త. మన సీతక్క, సీతక్క అనాలా సీతమ్మ అనాలా? ఎందుకు అంటే మన తెలంగాణలోని అంగన్వాడీ కేంద్రాలకు నిధులు పెంచండి అని సెంట్రల్కి వెళ్ళి మంత్రిని కోరడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, గతంలో నా వీడియోలో ఈ విషయం అయితే నేను చెప్పాను. అల్పాహార పథకం ప్రారంభించాలి అని దీని గురించి చర్చ అయితే జరిగింది. మరి దీనికోసం కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవిని మంత్రి సీతక్క బడ్జెట్ పెంచాలి, దానికి సంబంధించిందంతా రిలీజ్ చేయాలని కోరడం జరిగింది. తెలంగాణలోని అంగన్వాడీ సెంటర్లకు అదనపు నిధులు మంజూరు చేయాలని మంత్రి సీతక్క కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవిని కోరారు. అల్పాహార బడ్జెట్ ఎంత ఖర్చు అవుతుంది అనేది ప్రతిపాదనలను సమర్పించి ఈ పథకం అమలుకు సంపూర్ణ సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ అంగన్వాడీ కేంద్రాల్లోని పిల్లలు, గర్భిణీ బాలింతలకు ఏ విధంగా రక్తహీనత, ఇతర సమస్యలు లేకుండా చూడాలి అనే విషయం గురించి సీతక్క మేడం ఆలోచించి ఈ విషయం అయితే చర్చించడం జరిగింది. మరి ఇదంతా మనకి అభినందనీయమైనటువంటి విషయం. మరి ఇదైతే చాలా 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 అవసరమైన వార్త. అక్కడ కాన్పులు సాధారణం అంటే ఈ గ్రామంలో తప్పనిసరిగా అందరూ కూడా నార్మల్ కాన్పుకే ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. అధికారులు అలాగే అంగన్వాడీకి సంబంధించిన డిపార్ట్మెంట్కి సంబంధించిన వారందరూ కూడా దీనికోసం మోటివేట్ చేస్తున్నారు. డెలివరీ రోజు వరకు కూడా పొలం పనులకు వెళ్తున్నారు. నొప్పులు మొదలయ్యే వరకు తర్వాతే పిహెచ్సికి వెళ్ళడం జరుగుతోంది. ఇంకా నార్మల్ కాన్పు అవ్వదు, తప్పనిసరిగా సిజేరియన్ చేయించుకోవాలి అన్నప్పుడే డాక్టర్లు చెబితేనే దానికోసం అంగీకరించడం జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రైవేట్ ఆసుపత్రులతో పాటు ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ ఓవైపు ప్రసవాల కోసం సిజేరియన్లు, కడుపు కోతలు పెరుగుతున్నప్పటికీ పలు మారుమూల గ్రామాల్లో మాత్రం నేటికీ సాధారణ ప్రసవాలే జరుగుతున్నాయి. కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గంలోని శివారు గ్రామాల్లో నిండు గర్భిణీలు నార్మల్ డెలివరీలకే ప్రాధాన్యత ఇస్తున్నారు. పురిటి నొప్పులు భరించేందుకే మొగ్గు చూపుతున్నారు తప్ప శస్త్రచికిత్సలకు ఇష్టపడడం లేదు. జుక్కల్ నియోజకవర్గంలోని 4 గ్రామాలు అంటే చుట్టుపక్కల మండలాలలోని గ్రామాల్లోని ప్రజలు ఆచార వ్యవహారాలతో పాటు జీవించే విధానం కూడా భిన్నంగానే ఉంది. వ్యవసాయము వారి జీవనాధారం. రాళ్ల భూములే అయినప్పటికీ వాటిలో రకరకాల పంటలు పండిస్తారు. ఇంటిల్లి పాదితో పాటు గర్భిణీలు సైతం పొద్దున్నే పొలం బాట పడుతుంటారు. ఒక్కోసారి పొలం పనులకు వెళ్లిన గర్భిణీలకు పురిటి నొప్పులు మొదలైన సందర్భాలు పొలంలో అక్కడే ప్రసవించిన సందర్భాలు ఉన్నాయి.
అదే చాలా ఉన్నాయి.
పిహెచ్సిలకే ప్రాధాన్యమిస్తారు. మారుమూల గ్రామాలైనప్పటికీ ప్రభుత్వ వైద్య సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది నిరంతరం అందుబాటులో ఉంటూ గర్భిణీలకు ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు చేయిస్తుంటారు. అందుకే ఇక్కడున్న గర్భిణీలు దూరాన ఉన్న పట్టణాలు, నగరాలకు వెళ్లకుండా నొప్పులు మొదలవగానే ప్రభుత్వ అంబులెన్సుల ద్వారా సమీపంలోని పిహెచ్సిలకు వెళ్లి అక్కడ వైద్య సిబ్బంది ఏదైనా సమస్య గుర్తిస్తే బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి లేదా నిజామాబాద్ జిల్లాకి రిఫర్ చేస్తున్నారు. హై రిస్క్ ఉంటేనే రిఫర్ చేస్తాం, మా దగ్గర నార్మల్ డెలివరీలే చేస్తాం, హై రిస్క్ ఉంటేనే వేరే చోటికి రిఫర్ చేస్తాం. గర్భిణీలు మా సిబ్బంది చెప్పినట్లు నడుచుకుంటారు. తప్పనిసరి అయితేనే సిజేరియన్కు ఒప్పుకుంటారు. డాక్టర్ విఠల్ పాటిల్ మెడికల్ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియచేయాలి మనం. ఇది మరొక ముఖ్యమైన వార్త. ఆంధ్రప్రదేశ్లోని మహిళలు, శిశువుల సంక్షేమాన్ని మెరుగుపరిచేలా అపోలో ఫౌండేషన్ ఆధ్వర్యంలో టాలీవుడ్ హీరో రామ్ చరణ్ సతీమణి ఉపాసన గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఉపాసన గారి తాతగారైన అపోలో హాస్పిటల్స్ అధినేత ప్రతాప్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ మహత్తర కార్యక్రమాన్ని ప్రకటించారు. ముఖ్యంగా రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాలను ఆధునీకరించి మహిళలు, చిన్నారులకు మెరుగైన సేవలు అందించడమే లక్ష్యంగా పనిచేయనున్నారు. ఈ ప్రాజెక్టు ప్రారంభాన్ని AP deputy CM Pawan Kalyan ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గం నుంచి ప్రారంభిస్తున్నట్లు ఉపాసన గారు ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా 109 అంగన్వాడీ కేంద్రాలను అభివృద్ధి చేసి తల్లులు, చిన్నారులకు అవసరమైన వైద్య సేవలు, పౌష్టికాహారం అందించేందుకు కృషి చేస్తామని చెప్పారు. ప్రాజెక్టు అమలులో భాగంగా త్వరలోనే ఐసిడిఎస్ అధికారులతో సమావేశం నిర్వహించి తగిన విధానాలను రూపొందించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి అపోలో హాస్పిటల్స్, మెడికల్ కాలేజీల సిఎస్ఆర్ నిధులు వినియోగించనున్నట్లు తెలిపారు. గర్భిణీ స్త్రీల నుంచి ప్రసవానంతరం తల్లి శిశువు ఆరోగ్య సంరక్షణ వరకు అన్ని దశల్లో సరైన జాగ్రత్తలు తీసుకునేలా చర్యలు తీసుకున్నట్లు ఉపాసన గారు తెలిపారు. శిశు మరణాలను తగ్గించడం, మహిళా సాధికారతను పెంచడం కూడా ఈ కార్యక్రమ ప్రధాన లక్ష్యాలలో ఒకటిగా పేర్కొన్నారు. మెగా ఫ్యాన్స్, జనసేన కార్యకర్తలు ఉపాసన తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తూ ఆమెపై ప్రశంసలు కురిపిస్తున్నారు.
సమాజం కోసం ఒక గొప్ప పని చేస్తున్నందుకు ఆమెకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ద్వారా విస్తృతంగా అమలవ్వాలని ఆకాంక్షిస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం నుంచి దీనిని ప్రారంభించడం మంచి పరిణామమని అభిప్రాయపడుతున్నారు. Thank you friends. మరిన్ని ముఖ్యమైన వార్తల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.